ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం నగరం ఏడు రోడ్ల కూడలి శుక్రవారం మలేరియా నివారణ సందేశంతో మారుమ్రోగింది. జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన ర్యాలీ జనాల్లో మలేరియాపై చైతన్యాన్ని పెంపొందించేందుకు విజయవంతంగా సాగింది. డిఎంహెచ్ఓ కార్యాలయం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ సెవెన్ రోడ్ల జంక్షన్ వరకు సాగి ప్రజల దృష్టిని ఆకర్షించింది. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అనిత మాట్లాడుతూ, మలేరియాని సరైన జాగ్రత్తలు పాటిస్తే పూర్తిగా నివారించవచ్చు అని తెలిపారు. ప్రతి ఇంట్లో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, దోమల పెంపకానికి అవకాశం ఇవ్వకుండా ఉండడమే ప్రధాన చర్యలని ఆమె వివరించారు. కార్యక్రమంలో అడిషనల్ డిఎంహెచ్ఓ తాడేల శ్రీకాంత్, జిల్లా మలేరియా అధికారి సత్యనారాయణ, deputy D M H O Mary Catherine, programme consultancy Srikanth తదితరులు పాల్గొన్నారు.
రావడం జరుగుతుంది. So indoor larval spraying activity చేయటానికి మీ దగ్గరికి మా ఆరోగ్య కార్యకర్తలు వచ్చినప్పుడు మీరు నిరాకరించకుండా దయచేసి వారికి సహకరించవలసిందిగా మీ అందరి వలన నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మనకి ప్రస్తుతము ఈ సంవత్సరంలో ఈ మలేరియా నివారణకి ఈ end the malaria with reignite, reinitiate and rethink అని చెప్పి మనకి ఒక స్లోగన్ క్రియేట్ చేయటం జరిగింది. ఆ స్లోగన్ ద్వారా కూడా మీ అందరినీ మరొకసారి నేను కోరుతున్నాను. అదేవిధంగా తర్వాత మరి మలేరియా వచ్చినప్పుడు వెంటనే ఆరోగ్య కార్యకర్తల్ని, అంటే చలి కుదుపుతో జ్వరము వచ్చినప్పుడు మీరు ముఖ్యంగా నెగ్లెక్ట్ చేయకుండా, మనకి మలేరియాలో ముఖ్యమైన లక్షణం ఏంటంటే చలి కుదుపులతో హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది.
పృథ్వీ పృథ్వీ ఎఫెక్టెడ్ ఏరియాలో ఏమైనా నెట్లు పంపిణీ చేస్తున్నారా సార్?
ఈ డిఎంహెచ్ఓ శ్రీకాకుళం జిల్లా మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మన జిల్లా వైద్య శాఖ ఆరోగ్య శాఖ అధికారి వారి కార్యాలయం నుండి మరియు డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ వారి కార్యాలయం నుండి ఈరోజు మనం ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది మరియు ప్రతిజ్ఞ తీసుకోవటం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లా మలేరియా ఈ ప్రపంచ మలేరియా దినోత్సవం అనేది రెండు వేల ఏడులోన మనకి WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఈ ఇండియాలో మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మలేరియా మరణాలు ఎక్కువగా ఉన్నాయని గమనించి ఈ మలేరియా నివారణకు ఏం చర్యలు తీసుకోవాలని బాధ్యతగా ఆలోచించి రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఇరవై ఐదు నుండి ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవటం జరుగుతుంది.
కదిపేస్తున్నావురా. ప్రసాద్కి నాలుగు వందలు సెంటర్.
అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం కార్యక్రమాలు జరిగించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకి మన మన జిల్లా వ్యాప్తంగా మనం తీసుకున్న చర్యల ద్వారా మనకి రెండు వేల ఇరవై రెండులో మనకి ఒక ఇరవై రెండు కేసులు ఉన్నవి. అది పదకొండు కేసులకి తొమ్మిది కేసులకి తగ్గుకుంటూ ఈ రోజున మనకి ఐదు కేసులు లేక ఆరు కేసులు, ఈ రోజుకి వచ్చే ఆరు కేసులు మన జిల్లాలో మలేరియా రిపోర్ట్ అవటం జరిగింది. ఈ మలేరియా నివారణకి మన జిల్లా వ్యాప్తంగా తీసుకుంటున్న చర్యలు ఏమున్నాయంటే, లేదు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ద్వారా మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన ప్రభుత్వం వారి ఆధ్వర్యంలో మనం తీసుకుంటున్న చర్యలు ఏమున్నాయంటే, మనము గంబూసియా ఫిష్ని నీళ్ళల్లో వదిలిపెడుతున్నాం.
బాగుంది.
ఈ గంబూసియా ఫిష్ ఏం చేస్తుందంటే ఐదు లక్షల గంబూసియా ఫిష్ మనం వదిలిపెట్టబోతున్నాం. ఈ గంబూషియా ఫిష్ ఫిష్ ఏం చేస్తుందంటే, ఆ మురుగునీటిలో వదిలినప్పుడు, ఆ నీటి నిల్వల్లో వదిలినప్పుడు అక్కడ ఆల్రెడీ ఎగ్ లార్వా అయిపోయి ఉన్న మలేరియా దోమ యొక్క లార్వాని తినేసి కొత్త మలేరియా దోమ పుట్టకుండా అది నివారిస్తుంది అనమాట. అదే రకంగా మనకి మెడికేటెడ్ నెట్లు కూడా, తర్వాత మనకి indoor larval spraying I R S May నుండి ముప్పయో తారీఖు మే వరకు మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సమయంలో మీకు ఇండోర్ లార్వా స్ప్రేయింగ్ చేయటానికి మన అధికారులు కానీ మన వైద్య సిబ్బంది కానీ వచ్చినప్పుడు నిరాకరించకుండా, తలుపులు వేయకుండా, ముఖ్యంగా మిద్దెల మీద, అటకల మీద కూడా మీరు ఆ, మీ ఇండోర్ లార్వల్ స్ప్రేయింగ్ని యాక్సెప్ట్ చేయవలసిందిగా మీ అందరినీ అంగీ.